రైల్వేకోడూరు నియోజకవర్గం సర్వసభ్య సమావేశానికి హాజరైన గౌరవ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఈ రోజు చిట్వేలి సభ భవనంలో జరిగిన మండలి సర్వసభ్య సమావేశంలో పాల్గొని అధికారులకు దిశానిర్దేశం చేసిన గౌరవనీయులు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. అనంతరం ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ railway Koduru TDP party incharge Mukka Rupanand Reddy ఆధ్వర్యంలో రైతుల సమస్యలకు అధిక ప్రాధాన్యం ఇస్తూ త్వరితగతిన పరిష్కరించనున్నామని తెలిపారు. ప్రజలకు, ప్రభుత్వానికి ఉద్యోగులు వారధులని, గ్రామాల్లోని సమస్యలను ఎప్పటికప్పుడు నమోదు చేసి ఉన్నతాధికారులకు నివేదించాలని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల దార్శనికతతో నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేపట్టనున్నామని శాసనసభ్యులు అరవ శ్రీధర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, పోలీస్ శాఖ, education, housing, ICDC, electricity, IKB, వెలుగు, ఎంజీఎంఎస్, అగ్రికల్చర్ తదితర విభాగాలు శాఖాధికారులు మరియు ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.